శ్రీకాళహస్తిలో janasena party మనం రెండు వేల పంతొమ్మిదిలో నిలబడ్డ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు విరామం తీసుకోకుండా ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూడా చేయలేనన్ని కార్యక్రమాలు, ఎమ్మెల్యే కూడా పరిష్కరించలేనన్ని సమస్యలు మనం పరిష్కరిస్తున్నాం. నిత్యం ప్రజల్లో ఉంటున్నాం, ప్రతిరోజు ఎమ్మెల్యేకి ఉచ్చబోయిస్తున్నాం. ఏ సమస్య ఉన్నా నిన్న ఎవడో మాట్లాడాడంట, ఏమన్నాడు? బచ్చాగాడు. వాడికి నేను సమాధానం చెప్పకూడదు అనుకున్నాను, కానీ ఎమ్మెల్యే ప్రోద్బలంతోనూ అక్కడ వెళ్ళి మోచేతి నీళ్లు తాగడానికో వాడు ఎవడో మాట్లాడాడు, కానీ నేను మాట్లాడకూడదు అనుకున్నాను, కానీ సూటిగా చెప్తున్నాను. ఈ రాష్ట్రంలో ఎవరన్నా బచ్చగాడు ఉన్నాడంటే అది మొదటి బచ్చగాడు సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. వాడి తర్వాత ఉన్న రెండో బచ్చగాడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి. ఆ తర్వాత ఉన్న మూడో స్థాయి బచ్చాగాళ్ళందరూ మన నియోజకవర్గంలో మాట్లాడుతున్నారు. ఆ బచ్చాగాళ్ళకి మా నాయకుడు చిరంజీవి చెప్పాడు, అరే బచ్చాగాళ్ళారా, మీ దగ్గరంతా వేలిముద్రగాళ్ళు ఉన్నారు, మా దగ్గరంతా ఎంటెక్లు బీటెక్లు ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే చూడడానికి సాఫ్ట్గా ఉన్నాం, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనుకుంటున్నారేమో వాళ్ళకి. ప్రతి ఒక్కరికి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత నేను మేడం చెప్పారు కదా ఇందాక, పదహైదు రోజులు జైల్లో ఉన్నాం, చాలా కంట్రీస్ తిరిగాను, చాలా దేశాలు తిరిగాం. పదహైదు రోజులు అంటే సమస్య కోసం పోరాడితే పదహైదు పదిహేడు కేసులు మా పైన పెట్టారు. నువ్వు కేసులు పెడితే భయపడిపోతామా? వీడి కేసులు పెడితే భయపడతామా మనము? దీంతో సమానం అనుకున్నాం. ఒకటి పెట్టావు తగ్గామా? రెండు కేసులు పెట్టావు తగ్గామా? ఐదు పెట్టావు, పది పెట్టావు తగ్గామా? పదహైదు పెట్టాడు ఈ ఎమ్మెల్యే. దీంతో సమానం రా అనుకున్నాం. జైలు పంపించాడు లాస్ట్కి, వెంటబడి వెంటబడి. మా మామగారి పైన కేసు పెట్టారు, అత్తగారి పైన కేసు పెట్టారు, ఇంట్లో అందరి పైన కేసులు పెట్టారు. తగ్గామా? మీలాంటి బచ్చగాళ్ళు తగ్గుతారా? బచ్చా మేము తగ్గం. ఎందుకు తగ్గుతాం? మాది సీమ పౌరుషమే. రాయలసీమలో పుట్టాం, చిత్తూరులో పుట్టాం, మా ఒంట్లో పారేది కూడా రక్తమే. పౌరుషం మాకు ఉంది. చాలా మంది లీడర్ని శ్రీకాళహస్తిలో చూశారు వీళ్ళు, చాలా మందిని పారిపోయేటట్టు చేశారు. మమ్మల్ని మాత్రం మన ఎవరిని జనసేన వాళ్ళని ఒక ఇంచు కూడా ఇంచు కూడా తగ్గించలేరు. నేను చెప్తున్నా, శ్రీకాళహస్తిలో మనం రాగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే, శ్రీకాళహస్తిలో జైల్లో దాదాపు ఒక పదిహేను రూములు ఉన్నాయి. కానీ మనం రాగానే ఫస్ట్ కట్టేది ఏంటంటే జైలుకి ఒక వంద రూములు పెట్టి వంద పడకల జైలు కట్టిస్తాం. ఆ జైల్లో పెద్ద రూమ్ కట్టిస్తాం, ఎందుకంటే మధుసూదన్ రెడ్డి పట్టాలి కాబట్టి.
ఈ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డికి చెప్తున్నా, ఈ చెంచాగాళ్ళని నీకు జాగిరీ చేసే వాళ్ళని పెట్టి సోషల్ మీడియాలో మాట్లాడించడం, వీడియోలని పిఆర్ఓని పంపించి వీడియోలు తీసి పెట్టడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే జనసేన ప్రశ్నలు చేసేదానికి సమాధానం చెప్పు. ఈ నియోజకవర్గంలో ఇష్టం వచ్చినట్లు. ఇంకొక మాట ఏదో చెప్పాడు, మీరు సినిమాలు చూస్తారని. దానికి మా చిరంజీవి చెప్పాడు, ఏమేమి సినిమాలు చూసాం మేము? చాలా సినిమాలు చూసాం ఈ నాలుగున్నర సంవత్సరంలో. ఆ సినిమాలు వీడియోలు పెట్టమంటే కూడా పెడతాం. ఎమ్మెల్యేకి అభ్యంతరం లేకపోతే మా దగ్గర ఉన్న కొన్ని వీడియోలు కూడా పెట్టమంటే పెడతాం. మళ్ళీ ఎక్కడ దాక్కుంటాడో, మరి ఆయన తల ఎక్కడ పెట్టుకుంటాడో మరి తెలియజేసుకోవాలి. మాకు చెప్తే ఎమ్మెల్యే నుంచి వాళ్ళ చెంచాగాళ్ళు చెప్తున్నాం, ఎమ్మెల్యే చెప్పమని చెప్పు, వీడియోలు పెట్టమని పెడతాం. ఆనందంగా ఫ్యామిలీ అంతా వెళ్ళి దాక్కుంటారు బయట ఎక్కడ. మీరు సమస్యల పైన ప్రశ్నిస్తే సమాధానం చెప్పడానికి దమ్ము ధైర్యం లేని దద్దమ్మ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు. అతనికి చెంచాగిరి చేసే దద్దమ్మలు చాలా మంది ఉన్నారు. అంటే అది వాళ్ళ పరిస్థితులు. అక్కడ వెళ్ళి ఆయన భజన చేస్తే ఏదో చిన్న చిన్న అంటే మన పేదవాళ్ళకి ఇచ్చిన ఫ్లాట్లు కబ్జా చేసుకోవాలని ఒక్కొక్క కార్యకర్తకి కొన్ని పదుల సంఖ్యలో ఫ్లాట్లు, నీకో పది, నీకో పది, నీకో పది, పేదవాళ్ళకి ఇచ్చిన ఫ్లాట్లన్నీ కబ్జాలు చేసి విచ్చలవిడిగా మేము చూసిన సినిమాలు ఏంటి? ఇసుక దోపిడీ, విచ్చలవిడిగా ఇసుక దోచేసుకుని రోజుకి యాభై లక్షలు చొప్పున కోట్లు కోట్లు దండుకున్నాడు. అదొక సినిమా. రేణిగుంట మండలంలో వందల కోట్లు విలువ చేసే భూములు కబ్జా చేసి భూబకాసురుడిలాగా ఈ ఎమ్మెల్యే దోచుకుంటే అదొక సినిమా. చింతేపల్లిలో ఈసీఎల్ ఫ్యాక్టరీతో కుమ్మక్కై వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని పద్నాలుగు గ్రామాలు ఎస్సీ ఎస్టీ గ్రామాలకు సంబంధించిన రోడ్లు కబ్జా చేసేసి ప్రైవేట్ ఫ్యాక్టరీకి ఇచ్చేస్తే అక్కడ కూడా మేము సినిమా చూసాం. ఆ ప్రజల కష్టాల సినిమా చూసాం. దాదాపు ఐదు సంవత్సరాల్లో చాలా గ్రామాలు, ఎయిటీ పర్సెంట్ గ్రామాలు డోర్ టు డోర్ తిరిగాం. ఈ ఎమ్మెల్యేకి దమ్ము ధైర్యం ఉంటే ఆ చెంచాగాన్ని చెప్పమంటున్నాం, ఎన్ని గ్రామాల్లో ఈ ఎమ్మెల్యే లైట్లు వేశాడు, ఎన్ని గ్రామాల్లో తాగడానికి నీరు ఇచ్చాడు, ఎన్ని గ్రామాల్లో రోడ్లు వేశాడు, ఎంతమందికి ఉపాధి కల్పించాడు చెప్పే దమ్ముందా ఈ చెంచాగాళ్ళకి? ఒక్కడికి ఆ ఎమ్మెల్యేకి దమ్ముందా? వాడు బచ్చాగాడు, సమాధానం చెప్పలేనుడు బచ్చాగాడు. నిన్నటి రోజు అంటే మొన్న వంగవీటి రంగా గారి విగ్రహాన్ని ఆవిష్కరించాడు ఎమ్మెల్యే. అది వంగవీటి రంగా గారి విగ్రహ ఆవిష్కరణ లేకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి చిడతలు కొట్టే కార్యక్రమం మనకు తెలియలేదు. చాలా మంది వెళ్ళి ఆయన చిడతలు కొట్టి ఆయన ఇచ్చే ముష్టి మనం తీసుకుని వచ్చారేమో మనకు తెలియదు. ఇలా ముస్లింలకి వాగ్దానం ఇస్తాడు, మీకు నలభై లక్షలు ఇస్తానని మీరు దర్గా కట్టుకోండి. కాపులకు వాగ్దానం ఇస్తాడు, మీకు కోటి రూపాయలు ఇస్తాను అంటే మాటలే, రాసుకోరా సాంబా రాసుకోరా సాంబా, అక్కడ లెక్కలేమి ఉండవు.
కాపు భవనం దగ్గరికి వెళ్ళి, అరే ఎమ్మెల్యే ఇక్కడ కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు ఐదు సంవత్సరాల ముందు, అక్కడ కనీసం బేస్మెంట్ లేదు, కడగా లేదు. ఆ కోటి రూపాయలు ఎందుకు ఇవ్వలేదంటే మమ్మల్ని వ్యక్తిగతంగా దూషిస్తాడంట వాళ్ళ చెంచగాళ్ళు పెట్టి. ఎమ్మెల్యేకి దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సమాధానం చెప్పు, కోటి రూపాయలు ఇచ్చావా లేదా? ఇచ్చానంటే ఇచ్చానని చెప్పు. ఒకవేళ ఇస్తే ఎవరైనా తినేశారా వాళ్ళ కింద ఉన్న వాళ్ళు? వాగ్దానాలు ఇవ్వద్దు. ఈ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా ఏ సమస్య ఉన్నా మాట్లాడితే సమాధానం చెప్పేదానికి దమ్ము ధైర్యం లేని ఎమ్మెల్యే చవట దద్దమ్మలాగా కూర్చోంటాడు. ఈ ఎమ్మెల్యే కూడా చెప్తున్నా, రెండు వేల ఇరవై నాలుగులో శ్రీకాళహస్తిలో janasena party గెలుస్తుంది, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవుతారు. మీ అందరికీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్తున్నా. ఎవడైతే వ్యక్తిగతంగా విమర్శలు చేస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కటి మా మైండ్ లో ఉంది. ఎవడెవడు ఏమేం మాట్లాడాడు, ఎవడెవడు ఏమేం చేస్తున్నాడు ప్రతి ఒక్కటి ఉంది. తప్పకుండా మిమ్మల్ని కోర్టులో నిలబెడతాం. ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కరిని జైలు గోడల పైన లోపల కూర్చోబెడతామని మరొకసారి హెచ్చరిస్తున్నా. మీ తాటాకు చప్పట్లకు ఎవరు భయపడేవాడు లేడు. భయపడే పార్టీలు వేరే ఉంటాయేమో, జనసేన భయపడదు, భయపెడతాం. మీ ఎమ్మెల్యే భయపడి రోజు తాగేసి తాగేసి ఎక్కడెక్కడ పడుకుంటున్నాడు చూడండి. వెళ్ళి రూమ్ వేసుకొని మరీ తాగుతాడంట కదా వీడియోలు చూసి. అబ్బా నన్ను మరి ఇంత తిట్టేస్తున్నారు డైరెక్ట్ గా, వీళ్ళకి ఎవరు చెప్పేస్తున్నారు అన్ని నిజాలు. అవన్నీ చెప్పాలంటే చెప్తాం, మాకేం అభ్యంతరాలు లేవు. ఆత్మహత్యలు ఎన్నో జరిగాయి శ్రీకాళహస్తిలో ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో. హత్యల్ని ఆత్మహత్యలుగా మార్చి చిత్రీకరిస్తూ పబ్బం గడుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, బాధితులు ఎవరైనా janasena party తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి న్యాయం కోసం. శ్రీకాళహస్తిలో janasena party ఏదైనా ఒకటి మాట్లాడుతున్నామంటే నిజానిజాలు తెలుసుకొని అది మాట్లాడగలిగే విషయం అయితే మాత్రమే మాట్లాడతాం తప్ప అనవసరంగా మాట్లాడడం, అనవసరంగా ఎవరిపైన నిందలు వేయం. అది మాకు పవన్ కళ్యాణ్ గారు నేర్పించిన విజ్ఞత, పవన్ కళ్యాణ్ గారు నేర్పించిన సంస్కారం. మేమేదో శవ రాజకీయాలు చేయాలనో పబ్లిసిటీ రాజకీయాలు చేయాలనో కాదు. ఏ సమస్య మాకు వచ్చినా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి ఏ విధంగా మనం నిలబడాలి, అవసరమైతే ప్రాణత్యాగానికి తెగించి కూడా నిలబడతాం తప్ప వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదు.